టానిక్ మద్యం దుకాణాలపై కొనసాగుతున్న సోదాలు, బయటపడుతున్న భారీ అక్రమాలు. హైదరాబాద్లో మద్యం మాల్ టానిక్ దుకాణాలపై ఎక్సైజ్ అధికారుల దాడులు కొనసాగుతున్నాయి. జూబ్లీ హిల్స్లోని టానిక్ వైన్ షాప్లో 30 మంది అధికారులతో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. వైన్ షాప్లోని ఎంఆర్పీ రేట్లు, అమ్ముతున్న రేట్లను పరిశీలించారు. ఎక్సైజ్, ఎన్ఫోర్స్మెంట్, జీఎస్టీ అధికారులు కూడా ఈ సోదాలో పాల్గొన్నారు. ఎక్సైజ్ జాయింట్ కమిషనర్ కురిషి ఆధ్వర్యంలో అడిషనల్ ఎస్పీ భాస్కర్ గౌడ్, 5 డీఎస్పీల ఆధ్వర్యంలో సోదాలు జరుగుతున్నాయి. హైదరాబాద్లో ఉన్న 11 షాపులలో తనిఖీలు నిర్వహిస్తున్నారు. టానిక్ మద్యం దుకాణాల తనిఖీల్లో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఏ మద్యం షాపుకు లేని వెసులుబాటు టానిక్ లిక్కర్ గ్రూప్కు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. టానిక్ గ్రూప్కు A4 elite కింద లైసెన్స్ జారీ చేశారు. రాష్ట్రంలో ఎక్కడా లేని ఎలైట్ అనుమతులు కేవలం టానిక్ బ్రాండ్కు గత ప్రభుత్వంలో అధికారులు కేటాయించారు. ఇది ఎక్సైజ్ పాలసీకి విరుద్ధంగా ఉందని అధికారులు చెబుతున్నారు. ముందుగా పాలసీలో ఇలాంటి అనుమతులు నోటిఫై చేయలేదని అంటున్నారు. హైదరాబాద్లో టానిక్ లిక్కర్ గ్రూప్కు 11 ఫ్రాంచైజీలు ఉన్నాయి. క్యూబై టానిక్ పేరుతో సదరు సంస్థ మద్యం విక్రయాలు చేస్తోంది. జీఎస్టీ అధికారుల తనిఖీల్లో టానిక్ గ్రూప్కు సంబంధించి సంచలన విషయాలు బయటపడుతున్నాయి. 11 క్యూ టానిక్ సిండికేట్లను అనీత్ రెడ్డి, అఖిల్ రెడ్డి అనే వ్యక్తులు నడిపించినట్లు అధికారులు గుర్తించారు. టానిక్ లిక్కర్ గ్రూప్ సిండికేట్కు సంబంధించి బోడుప్పల్, గచ్చిబౌలి, మాదాపూర్లో ముగ్గురు ఉన్నతాధికారుల కుటుంబ సభ్యుల పాత్ర ఉన్నట్లు గుర్తించారు. మాజీ సీఎంఓ అధికారి భూపాల్ రెడ్డి కుమారుడు అభినయ్ రెడ్డి, ఎక్సైజ్ ఉన్నతాధికారి కూతురు, మరో అడిషనల్ ఎస్పీ కూతురు ప్రియాంక రెడ్డిలకు టానిక్ లిక్కర్ గ్రూప్ సిండికేట్లో భాగస్వామ్యం ఉన్నట్లు జీఎస్టీ అధికారులు గుర్తించారు. ప్రభుత్వానికి రావాల్సిన వ్యాట్ ఎగ్గొట్టినట్టు తమ సోదాల్లో నిర్ధారించారు. ఇన్వాయిస్ బిల్లులలో వ్యాట్ రాకుండా సర్కారు ఖజానా సొమ్మును కొల్లగొట్టినట్లు తేల్చారు. ప్రభుత్వానికి రావాల్సింది ఎంత మొత్తంలో ఎగ్గొట్టారనే దానిపై అధికారులు లెక్కలు తీస్తున్నారు. రాష్ట్రంలోని ఏ ప్రాంతం నుంచైనా, ఇతర రాష్ట్రాలు, దేశాల నుంచైనా రకరకాల మద్యం బ్రాండ్లను తెప్పించుకునే వెసులుబాటు టానిక్ ఉంది. దీన్ని ఉపయోగించి అత్యంత ఖరీదైన మద్యాన్ని విదేశాల నుండి తెప్పించి పన్నులు ఎగ్గొట్టి అమ్మినట్లుగా భావిస్తున్నారు. ఇన్నేళ్ల నుండి వందల కోట్ల రూపాయలు ట్యాక్స్ ఎగ్గొడుతున్న ఎక్సైజ్ శాఖ, కమర్షియల్ ట్యాక్స్ అధికారులు పట్టించుకోకపోవడానికి గల కారణాలపై ప్రభుత్వం విచారణ చేపట్టింది.